నమస్తే, welcome to hit TV. నేను మౌనిక. ప్రస్తుతం మనతో ప్రముఖ గైనకాలజిస్ట్ అండ్ అలాగే ఇన్ఫెర్టిలిటీ స్పెషలిస్ట్ చింత చాందిని గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్తే మేడం.
నమస్తే.
ఎలా ఉన్నారు?
I'm good, thank you. మీరు ఎలా ఉన్నారు?
I'm good అండి, thank you. ఇప్పుడు ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో ఫుడ్ అనుకోండి, లేకపోతే వాళ్ళ ఏజ్, వాళ్ళకున్న టెన్షన్స్ అనుకోండి, సమ్ ఏవేవో కారణాల వల్ల లేట్ మ్యారేజ్ చేసుకుంటున్నారు కొంతమంది. అంటే ఇప్పుడు PCOD, పీసీఓఎస్, థైరాయిడ్ ఉన్న వాళ్ళకు కూడా ప్రెగ్నెంట్ వచ్చే ఛాన్సెస్ చాలా కష్టం అంటున్నారు, అది నిజమేనా?
PCOD, థైరాయిడ్, వేరే అదర్ హార్మోనల్ ఇంబ్యాలెన్సెస్ ఉన్నప్పుడు ప్రెగ్నెన్సీ రావటం అసాధ్యం కాదు, కానీ కొంచెం కష్టమే. బట్ సరైన ట్రీట్మెంట్ తీసుకుని, థైరాయిడ్ వాల్యూస్ నార్మలైజ్ చేసుకుని, ప్లస్ పీసీఓడికి ఉన్న సిమ్టమ్స్ని ట్రీట్ చేసుకుంటే మనకు ప్రెగ్నెన్సీ వచ్చే ఛాన్సెస్ ఉంది. కష్టం అంటే నార్మల్ పాపులేషన్, ఏమీ ప్రాబ్లం లేని వాళ్ళతో కంపేర్ చేస్తే కష్టమే, కానీ అసాధ్యం కాదు. ట్రీట్మెంట్ చేసుకుని దాన్ని నార్మలైజ్ చేసుకుంటే ఖచ్చితంగా పిల్లలు పుడతారు.
అంటే ఇప్పుడు ఈ PCOD, పీసీఓఎస్, థైరాయిడ్ ఉన్న వాళ్ళు ఏ ఏజ్లో మ్యారేజ్ చేసుకుంటే బెటర్ అంటారు?
ఈ కండిషన్స్ ఉన్న వాళ్ళే కాదు, ఎవరైనా సరే సరైన టైంలో, ఎప్పుడు ముచ్చట అప్పుడు అవ్వాలంటారు కదా పాతకాలం. సో అలాగా రీప్రొడక్టివ్ ఏజ్లో మనకి మాక్సిమం రీప్రొడక్టివ్ కెపబిలిటీ ఉన్నప్పుడు పెళ్లి చేసుకుంటే బెటర్. పెళ్లి చేసుకుని ప్లాన్ చేసుకోవాలి. పెళ్ళి ఒకటే కాదు, ప్రెగ్నెన్సీ కూడా ప్లాన్ చేసుకోవాలి. సో ట్వంటీ టూ ఇయర్స్ నుంచి థర్టీ ఫైవ్ ఇయర్స్ లోపల is the right time to get pregnant. Thirty five years దాటిన కాడి నుంచి ఎగ్ నంబర్ విపరీతంగా తగ్గిపోతుంది అండ్ క్వాలిటీ కూడా తగ్గుతుంది. సో ఇంకా ఖచ్చితంగా పెళ్ళి అన్ని అది పర్సనల్ చాయిస్ కాబట్టి మనం చెప్పలేం. బట్ ఇవి most productive years, twenty two to thirty five.
అంటే మేడం, ఇప్పుడు నార్మల్గా ఉన్న వాళ్ళు థర్టీ థర్టీ లోపు చేసుకున్నా పర్లేదు. బట్ ఈ థైరాయిడ్ ఏదైతే ఉందో ఆ వాళ్ళు ఉన్న వాళ్ళు అండ్ ఇరెగ్యులర్ పీరియడ్స్ కానివ్వండి, థైరాయిడ్ కానివ్వండి, PCOD, పీసీఓఎస్, అంటే వీళ్ళు ఏజ్లో మ్యారేజ్ చేసుకుంటే వీళ్ళకు ఎక్కువగా పిల్లల పిల్ల అంటే పిల్లలు కలిగే ఛాన్సెస్ ఉండొచ్చు.
థైరాయిడ్ అన్నది మనం ట్రీట్ చేస్తే ఎప్పుడైనా సరైతుంది. అది చిన్న ఏజ్లో అయినా అంతే, పెద్ద ఏజ్లో అయినా అంతే. సో థైరాయిడ్ ఉంటే ఖచ్చితంగా ఈ ఏజ్లోనే చేసుకోవాలని ఏం లేదు. PCOD వచ్చేసరికి మనం ఎక్కువ వెయిట్ చేసే కొద్దీ క్వాలిటీ తగ్గుతుంది. ఎగ్ నంబర్ కాకుండా, ఎగ్ నంబర్ పీసీఓడిలో బాగానే ఉంటుంది, ఎగ్ క్వాలిటీ తగ్గుతుంది. సో అలాంటి వాళ్ళు ఒక ట్వంటీ ఫైవ్ థర్టీ ఇయర్స్ లోపు పెళ్లి చేసుకుంటే బెటర్.
ఓకేనండి, thank you so much. మీరు ఇంత బిజీ టైంలో కూడా మాకు టైం ఇచ్చినందుకు అండ్ మేము అడిగిన క్వశ్చన్స్కి చాలా ఓపికగా సమాధానం చెప్పారు. Thank you so much.
Thank you.